Akkineni కుటుంబంలో జరగాల్సిన akhil శ్రియాల పెళ్లి దాదాపు క్యాన్సిల్ అయినట్టే. దీనిపై మీడియాలోనూ సోషల్ మీడియాలోని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఎవరి వాదనలు ఎలా ఉన్నా ఇప్పటి వరకు అటు gvk family గాని ఇటు akkineni family గాని దీనిపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. పరువు పోతుందని మదన పడుతున్న akkineni nagarjuna akhil Shriya మధ్య రాజీ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేమీ ఫలించలేదట. ఇదిలా ఉంటే తన రెండో సినిమాను సెట్స్ మీదకు ఎక్కించేందుకు రెడీ అవుతున్న akhil ఎట్టకేలకు తన పెళ్లి క్యాన్సిల్ పై ఇండస్ట్రీలో తనకు అత్యంత సన్నిహితుడైన కమెడియన్ వద్ద నోరు విప్పినట్టు టాక్ వినిపిస్తుంది. శ్రియా హెడ్ స్ట్రాంగ్నెస్ తోనే పెళ్లి క్యాన్సిల్ అయిందని akhil అన్నాడట. ఇంకా akhil వర్షన్ చూస్తే శ్రియకు డబ్బుందన్న అహంకారంతో పాటు బాగా చదువుకున్నానన్న తలపొగరు ఎక్కువని, పెద్దలను కూడా గౌరవించదని akhil ఆ కమెడియన్తో చెప్పాడట. ఇక తన ఫ్యామిలీలో తనకు అత్యంత ఆప్తులైన ఓ మహిళ గురించి కూడా చాలా బ్యాడ్ గా మాట్లాడడం akhil కు అస్సలు నచ్చలేదట. అప్పటి నుంచి akhil ఆమెపై ఫైర్ అవ్వడం, ఆ తర్వాత ఆమె పొగరుపోతనాన్ని తాను తట్టుకోలేకపోయానని, జీవితాంతం ఆమెను భరించలేనని ఫిక్స్ అయ్యానని akhil వాపోయాడట. మరి అక్కినేని akhil వర్షన్ ఇలా ఉంటే gvk and Shriya version ఎలా ఉంటుందో? ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.